Okay sir.
శుభోదయం. నేను doctor Ssv Ramana, superintendent, government general hospital, Guntur. మీకు తెలుసు, ఈ వర్షాకాల ప్రభావం వల్ల చాలా సార్లు మనకి ఈసారి చాలా వర్ష వర్షపాతం ఎక్కువ నమోదయ్యింది. దీనివల్ల చాలామందికి ఈ వైరల్ ఫీవర్లు రావటము, అలాగే దోమలు పెరిగిపోవటం వల్ల దోమల వల్ల వచ్చే జబ్బులు లాంటివి dengue fever, malaria, chikungunya ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. అలాగే వాటర్ కంటామినేషన్ వల్ల టైఫాయిడ్, హెపటైటిస్ అంటే జాండీస్ ఇలాంటివి రావడం జరుగుతుంది. అట్లాగే చాలాసార్లు ఈ వైరల్ ఫీవర్స్ అంటే విష జ్వరం అంటాము. సో ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. దీనికి ముందు గొంతు నొప్పి వస్తుంది, తర్వాత జ్వరం వస్తుంది, ఒళ్ళంతా విపరీతమైన నొప్పులు వస్తాయి, జాయింట్లన్నీ నొప్పులు వస్తాయి. ఇలాంటివి ఏమున్నా సరే వెంటనే డాక్టర్లు చూపించుకోవాలి. ఈ డయేరియా కూడా రావచ్చు, ఈ ఎందుకంటే వర్షపాతం ఎక్కువ నమోదైనప్పుడు డ్రైన్స్ పొంగి పొరలి ఈ వాటర్ కంటామినేషన్ ఎక్కడైనా జరగవచ్చు. ఇవన్నీ వచ్చే సీజన్ ఇది కాబట్టి వైరల్ ఫీవర్స్, గొంతు నొప్పి, జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు వచ్చినప్పుడు, అలాగే మోషన్స్, డయేరియా, అలాగే వాంతులు అయినప్పుడు, అలాగే విపరీతంగా జ్వరం రావటం, చలితో జ్వరం వస్తే మలేరియా, చలి కాకుండా విపరీతంగా ఒళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్ వస్తే చికున్గున్యా కానీ డెంగ్యూ ఫీవర్ కానీ వెంటనే డాక్టర్ దగ్గర చూసుకోవడం మంచిది. మీకు తెలుసు, డెంగ్యూ ఫీవర్ వల్ల ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. ప్లేట్లెట్స్ పూర్తిగా తగ్గిపోయినప్పుడు ప్రాణాంతకం అవుతుంది. సో ఇలాంటివన్నీ కూడా మనము ఈ వైరల్ ఫీవర్స్ అని గుర్తెరిగి వెంటనే డాక్టర్ దగ్గరకు చూపించుకొని బ్లడ్ టెస్ట్ చేయించుకొని వాటికి సంబంధించిన మలేరియా అయితే మలేరియా సంబంధించిన మందులు, డెంగ్యూ ఫీవర్ అయితే డెంగ్యూకి సంబంధించిన మందులు ఇలాగ తీసుకోవాలి. అలాగే దోమలు కుట్టకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ముఖ్యంగా ఇంట్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి, దోమతెరలు వాడాలి. అట్లాగే ఈ దోమలు కుట్టకుండా ఆల్ అవుట్ ఇట్లాంటివి వాడుకోవాలి. అలాగే వాటర్ కంటామినేషన్ జరుగుతుంది కాబట్టి వాటర్ వే వేడి నీళ్లు, కాచి చల్లార్చిన నీళ్లు తాగాలి. ఇలాంటి బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని తినకూడదు. అలాగే రోడ్ల మీద దొరికే ఫుడ్ తినకూడదు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వైరల్ ఫీవర్స్ దగ్గరికి రావు. గొంతు నొప్పి ఉన్నా కూడా వెంటనే డాక్టర్ దగ్గరకు చూపించుకోవాలి. గొంతు నొప్పి కూడా ఒక్కోసారి చాలా ప్రాణాంతకం అవుతుంది. సో ఇవే వైరల్ ఫీవర్ లక్షణాలు. ఇవి ఏమున్నా సరే ఈ సీజన్లో మీరు వెంటనే ఎస్పెషల్లీ గుంటూరు జనరల్ హాస్పిటల్కి వచ్చినా కూడా ఇక్కడ అన్ని పరీక్షలు ఉంటాయి, అన్ని మందులు ఉంటాయి, అంతమంది డాక్టర్లు ఉంటారు. ఇక్కడైతే మీకు రూపాయి ఖర్చు లేకుండా ట్రీట్మెంట్ జరుగుతుంది. Thank you.
Okay, thank you. అదే.